హాయ్ అన్న, అందరికీ గుడ్ మార్నింగ్. నా రెండో ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. నా ఛానల్ మానిటైజేషన్ ఇలా అయిపోయింది. దానికి సంబంధించిన వీడియో ఇలా నేను మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తా. కేవలం 75 రోజులలోనే నాకు మానిటైజేషన్ అయిపోయింది అన్న. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటా ఖచ్చితంగా. ఇంకోటి ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దానాలన్న. నిన్న నేను మన బర్రెలు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాయి కదా, ఇన్ని రోజులు నేను దానా వాడలేను. ఇప్పుడు దానా వాడితే కొద్దిగా బర్రెలు మంచిగా అంటే పేయి బట్టి మంచిగా అయితే పాలు ఇలా మంచిగా ఇస్తాయని చెప్పి దానా వాడదామని అనుకున్నాను. అందుకని చెప్పి నిన్న దానాలు తీసుకురానికి వెళ్తే అసలు ఎట్లా అని అంటే పత్తి చెక్కకు ఒక 50 కిలోల బ్యాగు, 50 కిలోల బ్యాగ్ ఇలా ఉండదన్న, 40 కిలోల బ్యాగ్ ఉంటుంది, 48 కిలోల బ్యాగ్ ఉంటుంది. అది ఆ 40 కిలోల 48 కిలోల బ్యాగ్కు 2000 అంట. అంటే పళ్ళ బ్యాగ్ వచ్చి ఇంచుమించు ఒక 4,500 పడుతుంది అన్న. ఇక గోధుమ పొట్టు వచ్చేమో బ్యాగ్ తీసుకుంటేనేమో 16, సారీ 1400 అని చెప్పారు, అంటే 1350 అట్లా. కంది చున్ని వచ్చి 1360 అని చెప్పారు బ్యాగు. బ్యాగ్ అంటే 48 కిలోల బ్యాగు, 50 కిలోలు ఇలా ఉండదన్న. నేను ఈ వీడియో చేయడానికి ఎందుకనంటే మనం ఇంత ఇంత దానాలు పెట్టి మనకు మళ్ళీ పాల రేట్ ఎంత ఉందంటే 60 రూపాయలు. అన్నిటికీ రేట్లు పెరుగుతున్నాయి అన్న. ఇప్పుడు దానా రేట్లు కానీ బర్రె రేట్లు కానీ ఇప్పుడు మనకు ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు అన్నీ ఎట్లుంటాయంటే అన్నీ అందరు పెరుగుతారు. ఇప్పుడు మధ్య దళారులు పెరుగుతారు, బర్రె అమ్మిన వాళ్ళు మంచిగానే ఉంటారు, అంతా మంచిగానే ఉంటుంది. మనం మాత్రము ఇప్పుడు అవన్నీ తీసుకొని మెయింటైన్ చేసుకుంటా పాలను మళ్ళీ 60 రూపాయలకే పాలు అమ్మాలి. మా సైడ్ అయితే 60 రూపాయలే పోతుందని ఇప్పటికీ. మేము బూతులలో పోస్తున్నాం, ఇళ్ళలో పోస్తే 70 రూపాయలు తీసుకుంటారు. ఇంకా మంచిగా తిరిగి పోస్తే 80 రూపాయలు ఇలా కట్టిస్తారు. మీకు నేను ఈ వీడియోలో దానాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను కాబట్టి దానికి సంబంధించిన వీడియో నేను ఇప్పుడు పెడతా. అది చూడండి ఎట్లుంది అనేది దానాలు. ఓకేనా? Thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రం చాలా thanks. ఈ అంటే నా పాత ఛానల్ నుంచి వచ్చిన అమౌంట్తో నేను ఒకప్పుడు సగం సగం పైసలు నేను తీసుకొని సగం పైసలు వేరే వాళ్ళకి ఇట్లా ఖర్చు పెడతా అని చెప్పినా కదా, ఆ వీడియో ఇలా నేను చేస్తా చూడండి. ఓకేనా? Thank you. Hi friends అందరికీ. ఇగో ఈ పత్తి చెక్క 40 కిలోల 48 కిలోల బ్యాగ్కు వచ్చి దీని క్వాలిటీ చూసుకోండి ఒకసారి. అన్న 2000 చెప్తున్నాడు. 2000 అంటే 40 రూపాయల కిలో అని చెప్పిండు నాకైతే. ఇది కంది చున్ని అన్న, దీనికి 1360 రూపాయలు చెప్తున్నాడు. ఎందుకంటే దానాలు వాడితే బాగుంటుందని చెప్పి, ఇంకోటి దానాలు వాడటం ద్వారా పాలు పెరుగుతాయి అన్నందుకు నేను తీసుకుందామని వచ్చిన అన్న. ఇదేమో గోధుమ పొట్టు, దీనికి 1320 రూపాయలు చెప్తుండు బ్యాగు. అంటే ఇది వచ్చి ఎడ్లకు పెడతారు కదన్న, ఇది పచ్చి చెక్కలనే తక్కువ క్వాలిటీ, అంటే మంచిగా లేకుండా ఉంటుంది కదా, కొంచెం కొంచెం తీసి పక్కెట్టిండు. అదేమో నాకైతే ఇది నచ్చింది. అట్లా అని చెప్పి రేట్ అడుగుదామని చెప్పి అడిగితే 2000 చెప్తున్నాడు 48 కిలోల బ్యాగ్కు. ఇవి ఎట్లుందనంటే దానాలకు అవన్నిటికేమో రేట్లు పెరిగినాయి అన్న, కానీ మనకు మాత్రం పాలకు రేటు పెరుగుతలేదు. చూడండి, నేను అందుకే మీకు వీటికి సంబంధించిన వీడియో చేద్దామన్నట్టు ఏదో ఇప్పుడే సింపుల్గా చూపిస్తున్నాను. మీ సైడ్ ఎట్లుంది దానాలకు రేట్లు అని అడిగినా చూడండి. ఇక్కడ అన్నకు దగ్గర జొన్నలు గిలంగా దొరుకుతాయంట, జొన్నలు, రైస్ బ్యాగులు ఇవన్నీ ఒకసారి మీరు చూసుకునవచ్చు. ఇదేమో ఎడ్లకు అంటే ఇది కాదు, ఇది దీని పక్కకున్నది ఇప్పుడాగా చూసినా కదా, ఇది ఏమంటారు దీన్ని, ఇది బర్రెలకు మంచిదంటన్నా, సారీ ఎడ్లకు మంచిదంట, ఎడ్లు పేయి పట్టడానికి. ఒకసారి చూడండి ఇది. మీ సైడ్ ఎట్లున్నాయో చెప్పండి అన్న, దానాలకు రేట్లు ఎట్లున్నాయో చూడండి చెప్పండి. మనం ఇంత ఇంత రేట్లు పెట్టి దానాలు పెడితే మనకు లాభమా నష్టమా అనేది ఇలా ఒకసారి చెప్పండి. ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you. ఎవరికైనా కావాలంటే ఇది వికారాబాద్లో అన్న పాతగంజి మార్కెట్లో టిఫిన్ సెంటర్ ఆపోజిట్ ఉంటుంది. ఇడ్లీ నాగప్ప అంటారు దాన్ని, టిఫిన్ సెంటర్ ఆపోజిట్. నేనైతే తీసుకుంటున్నా ఇప్పుడు పచ్చెక్క. Thank you.